సమాజ సేవ చేయాలనే ఆశయం ఉన్న యువత ముందుకు రావాలని సుపరిపాలన వేదిక కోరింది. హైదరాబాద్ లక్డీకాపూల్లో సుపరిపాలన వేదిక ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరిగింది. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ లో కొత్త వారిని సభ్యులుగా తీసుకోవాలని నిర్ణయించినట్లు సుపరిపాలన వేదిక అధ్యక్షుడు పద్మనాభరెడ్డి వెల్లడించారు. సుపరిపాలన, విద్య, వైద్యం, నాణ్యమైన ప్రభుత్వ సేవలపై సమావేశంలో చర్చించినట్లు తెలిపారు. ఆరోగ్య సమస్యలుంటే ఎలా పరిష్కరించాలి, ఎన్నికల డబ్బు ప్రవాహం తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించినట్లు వెల్లడించారు.
ప్రజలకు కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విద్య, వైద్యము, తర్వాత నాణ్యమైన సేవలు, ప్రభుత్వ సేవల గురించి పనిచేయాలని నిర్ణయించినారు. చాలా మంది యంగ్స్టర్స్, యువకులు వస్తూ ఉన్నారు, మేము జాయిన్ అవుతామని. తప్పకుండా we will welcome them. వాళ్ళ సబ్జెక్ట్స్ మీద ఏమేమి పనిచేయదలుచుకున్నారో దాని మీద వాళ్ళు రావచ్చు. ఇవాళనే డిసిషన్ ఏంటంటే we will take youngsters, కొత్త వాళ్ళని కూడా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ లో మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పేసి, మీరు ఏదైనా సమాజ సేవ చేయదలుచుకుంటే మా యొక్క ఆర్గనైజేషన్కు రండి, మేము చేసే పనులను చూడండి, మీకు నచ్చినట్టయితే మెంబర్స్గా జాయిన్ కండి.